మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే పూర్తిగా కూడా దత్తాత్రేయ యొక్క అనుగ్రహం పూర్తిగా ఉన్నట్లు నాయన. ఎన్నాళ్ళుంచో ఎదురు చూస్తున్న మీరు అనుకున్న ఏదైతే పని ఉందో ఆ పని నెరవేరబోతున్నదని సాక్ష్య సాక్ష్యమే ఈ యొక్క వీడియో. నాయనా, అమ్మ, నీవు చాలా నిరాశతో ఉన్నావని నేను మీ ముందుకు వచ్చాను. నేను ఇచ్చిన మాట ఎప్పుడూ నిలబెట్టుకుంటాను తల్లి. ఉద్యోగం రాలేదు, నేను ఈ ఇంటర్వ్యూ కూడా నేను సక్సెస్ కాలేకపోయాను అని నిరాశ చెందకు. దీనికి మించిన దీనికి మించిన మరొకటి నీకు నీ కోసం ఉంచాను. అది నీకు చాలా ఆనందకరంగా కలిగిస్తుంది. నీ జీవితము దేనిదైనా అభివృద్ధి చెందేలాగా ఒక మంచి ఉద్యోగం ఉంది నాయన, ఉందమ్మా. నా బిడ్డలకి ఏం కావాలో నాకు తెలియదంటావా? నా బిడ్డలకి ఏది మంచిదో చూసి నేను ఇస్తానమ్మా. ఒక రైతు ఏ విధంగా అయితే మేలు విత్తనాల కోసం అన్వేషణ చేసి ఒక మంచి విత్తనాలని సేకరించి పంట వేస్తాడో, నా బిడ్డలకి నేను ఆ విధంగా ఏది మంచిదో కావాలో ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటానమ్మా. తల్లి, నీవు కన్నీళ్ళు తుడుచుకో. నువ్వు నా దగ్గర ఉండగా నువ్వు కన్నీరు పెట్టరాదు. నేను ఉన్నానే ధైర్యం నీకు ఉంది కదా, మరి ఎందుకు ఈ కన్నీరు? ఇగో ఇటు చూడు తల్లి, నేను నీ పక్కనే కదా ఉన్నాను. ఎవరు లేకపోతే ఏంటి, నువ్వు ఒంటరిదానివి కాదు కదా. ఈ శ్రీపాదుడు ఉండగా నువ్వు ఒంటరివాని దానివి ఎందుకు అవుతావు? ఒకసారి నా వైపు చూడు, నా చిరునవ్వు ఒక్కసారి చూసినట్లయితే నీ జీవితం అంతా కూడా చిరునవ్వు నవ్వుతూనే ఉంటావు. అమ్మా, నీవు అనేకమైన ఇబ్బందులు పడుతున్నావు, కరెక్టే. నీ ఒక ఏదైతే కార్యసాధన ఉందో ఆ కార్యసాధన కోసము రకరకాల ప్రయత్నాలు చేస్తున్నావు తల్లి. నాకు బాధ వేస్తున్నది నువ్వు ఎక్కువ శ్రమ పడుతున్నావు అని. కానీ నీ కర్మఫలాన్ని తొలగించడం కోసమే ఈ ప్రయత్నం తల్లి. అందుకే నేను ఇబ్బంది పెడుతున్నాను. ఇబ్బంది కాదు తల్లి, ముందు ముందు నువ్వు సుఖపడాలంటే నీ కర్మఫలం అంతా కూడా తొలగిపోవాల్సి ఉంటుంది కదా. నువ్వు ఇబ్బంది పడుతుంటే నాకు ఒక తండ్రిగా బాధగానే ఉంది. కానీ ఎంతకాలము జన్మంతా ఇబ్బంది పడటం కన్నా కొన్ని రోజులు ఇబ్బంది పడితే అది మంచిది కదా. అదిగో నీ యొక్క గమ్యానికి అడుగులు ప్రారంభమైంది. లేచి నడు, నేనున్నాను. ఇదంతా చీకటి అనుకుంటున్నావేమో, ఒక్కసారి ఆ కళ్ళు తుడుచుకుని చూడు తల్లి, అంతా కూడా వెలుగుమయంగా ఉంటుంది. ఆ విందే చూపిస్తున్న ఈ వెలుగుదారిలో నడుస్తూ ఉండు. భవిష్యత్తులో అన్నీ నీకు విజయాలే జరుగుతాయి. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఈ అనారోగ్యం డాక్టర్లు సైతం వైద్యం వైద్యానికి కూడా లేని ఏదే లేదు చేయలేకపోతున్నారు అనుకున్నారో ఆ అనారోగ్యాన్ని కూడా నేను తొలగించగలను తల్లి. పూర్తిగా నా మీద దృష్టి పెట్టు. రా, వచ్చి నా దగ్గర ఈ ఔదుంబర వృక్షం దగ్గర కూర్చో తల్లి, నీ అనారోగ్యాన్ని నేను తొలగిస్తాను. అమ్మా, నీ బిడ్డల్ని కాపాడుతాను. నీవు మనం అందరం కలిసి ఈ ఔదుంబర వృక్షం కింద మనం భోజనం చేద్దాం. పిండి వంటలన్నీ తయారు చేసి ఉంచాను కాబట్టి మనం అంతా కూడా ఈ పిండి వంటలతో కలిసి విందు భోజనం చేద్దాం రండి. పిండి వంటలన్నీ రెడీ చేసి ఉంచారమ్మా, రండి అందరూ కలిసి విందు భోజనం చేద్దాం. ఈ విందు భోజనంతో మీ ఇంట్లో అంతా కూడా ఇంకా అంతా మంచిగా జరుగుతుంది తల్లి. అమ్మ, ఆవు పాలతో పరవానం వండాను. ఈ పరవానం తిని వెళ్తుగాని రండి, మీకు ఎటువంటి అనారోగ్యాలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మ తల్లి, నువ్వు నా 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 నిద్ర నా యొక్క దర్శనం కోసం ఎదురు చూస్తున్నావు కదా, ప్రత్యేకించి దర్శనం కోసం ఎదురు చూడవలసిన అవసరం ఏముంది తల్లి? నేను నీలోనే ఉన్నాను కదా, నువ్వే నేను, నేనే నువ్వు. ప్రతి జీవిలోనూ నేను ఉన్నాను అన్నప్పుడు నీలోనే నేను, నాలోనే నువ్వు ఉన్నావు. అలాంటప్పుడు ప్రత్యేకించి నా కోసం అన్వేషణ చేయవలసిన అవసరం లేదు. కాబట్టి నేను ఎక్కడో లేను, నీలోనే ఉన్నాను. నా కోసం మళ్ళీ నా దర్శనం కోసం నువ్వు విశ్వప్రయత్నాలు చేయకండి. నీవు ఏదైతే నా ముందు నా ఈ ఔదుంబర వృక్షం దగ్గర ఈ సిద్ధమంగళ సూత్ర పారాయణం చేస్తున్నప్పుడు నువ్వు ఏదైతే కోరిక కోరుకున్నావో ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. అదే దానికి కొద్ది సమయం పడుతుంది. నీవు అనేకమైన కోరికలు కోరావు, అవన్నీ తీర్చడానికి నేను ఇక్కడి నుంచి నేను యాత్ర ప్రారంభించానమ్మా.
ప్రత్యేకించి నాకు ఎటువంటి వాహనం లేదు. మీ ఇంటికి వస్తా వచ్చే సమయం కొద్ది సమయం పడుతుంది. మొత్తం నీకు ఏదైతే కావాలో అదంతా కూడా మూట కట్టుకుని వస్తున్నాను. నువ్వు ఇంటి దగ్గర నా కోసం సహనం ఓర్పుతో ఎదురు చూడు. నేను వచ్చి తలుపు తట్టగానే నీకు ఆ తలుపు తీయగానే నేను నీకు ఏదైతే కావాలో అవన్నీ అందించి వెళ్తాను. ఈ లోపు నువ్వు సహనం కోల్పోయి ఇంటికి తాళం వేసి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళినట్లయితే నేనేమీ చేయలేను. నీవు నా కోసం నిరీక్షించి చూడు. నా కోసం ప్రత్యేకించి ఎటువంటి యాత్రలు చేయక్కర్లేదమ్మా. ఎక్కడైతే దత్తుడు భక్తుడు ఉన్నాడో అదే దత్తక్షేత్రం. ఎక్కడైతే గురుచరిత్ర పారాయణం జరుగుతున్నదో అదే దత్త మహాక్షేత్రం. ఎక్కడైతే సిద్ధమంగళ సూత్ర పారాయణం చేస్తున్నారో అదే పెద్ద దత్తక్షేత్రంగా మారుతుంది. కాబట్టి నా కోసం ఎవరు కూడా అప్పులు చేసుకుని నా యాత్రలు చేయకండి. మీ ఇంటి ముందే నేనున్నాను. కాబట్టి నీవు ఏదైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నావో, ఏదైతే నీ సంతానం కోసం ఎదురు చూస్తున్నావో, ఏదైతే నీ సొంత గృహ నిర్మాణం కోసం ఎదురు చూస్తున్నావో, ఏదైతే నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలని కోరుకుంటున్నావో, ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే ఆ సమస్యల నుంచి కూడా బయటపడతావని మాటిస్తానమ్మా. తప్పనిసరిగా ఈ ఏదైతే ఈ వీడియో చూస్తున్నావో నువ్వు చూడగానే నువ్వు త్వరలోనే శుభవార్త వింటావు. నీ సంతానం కలుగుతుందని మా శుభవార్త వింటావు. ఏదైతే నువ్వు ఈ వీడియో చూస్తావో వెంటనే ఉద్యోగ ప్రా ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో చూడగానే నీ ఆర్థిక సమస్యల నుంచి బయటపడతావని నేను గట్టిగా మాటిస్తున్నానమ్మా. కాబట్టి దత్తభక్తులారా, నేను మరీ మరీ చెప్తున్నా, ఎక్కడైతే దత్తభక్తులు ఉన్నారో, నా భక్తులు ఉన్నారో అదే దత్తక్షేత్రము. ఎక్కడైతే గురుచరిత్ర పారాయణ జరుగుతున్నదో, ఎక్కడైతే సిద్ధమంగళ సూత్ర పారాయణ జరుగుతున్నదో, ఎక్కడ ఎవరి ఇంటి ముందు ఔదుంబర వృక్షం ఉందో అదే పెద్ద దత్తక్షేత్రము. కాబట్టి మీరు నా కోసము ఎక్కడికో కూడా ప్రయాసపడి వెళ్ళొద్దు. నీ కోరికలు త్వరలోనే నెరవేరబోతున్నాయి. నీవు పూర్తిగా పూర్తిగా నీ దృష్టి అంతా నా మీద పెట్టు. నీ కోరికలు నెరవేర్చడానికి నీ ఔదుంబర వృక్షం దగ్గర నేను రెడీగా ఉన్నాను తల్లి. కాబట్టి మీరంతా కూడా నా దృష్టి నా మీద పెట్టండి. మీ కష్టాలన్నీ కూడా మొత్తం ఏదైతే ఉన్నాయో, మీ ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, మీ కష్టాలన్నీ కూడా ఈ త్రీ సంగమంలో కలిపేస్తాను. ఈ రోజే త్రీ సంగమంలో కలిపేస్తాను మీ కష్టాలన్నీ. నేను ఇక్కడి నుంచి మీ మొగాలో చిరునవ్వు తప్పించి ఎటువంటి ఇబ్బందులు ఉండవని నేను మాటిస్తున్నాను. మరి పూర్తిగా కూడా నా మీద దృష్టి పెడతారని అనుకుంటున్నానమ్మా.
శబరి శ్రీరాముడి కోసం ఎంతో కాలం ఎదురు చూసింది. అలాగా నా భక్తుల కోసం శబరిలాగా నా భక్తుల కోసం యొక్క సేవ చేయడానికి నేను ఎదురు చూస్తున్నాను తల్లి. మీరు అందరూ కూడా అనుకుంటున్నారు స్వా శ్రీపాద వల్లభుడికి మనం ఎంతో చేస్తున్నాము అని. మీరు ఎవరు కూడా నాకు కాదు చేసేది, నేనే మీకు చేస్తాను. మీకోసము ఫలాలన్నీ సిద్ధం చేసి ఉంచాను, మీకోసము కలకండ అంతా రెడీ చేసి ఉంచాను. మీరు అందరూ కూడా తినడానికి రెడీగా ఉండండి. అమ్మ తల్లి, ఇదిగో ఈ పండు తీసుకో, నీకు సంతాన యోగ్యత కలుగుతుంది. నాయన ఇలా రా, నీవు ఎన్నాళ్ళ నుంచో ప్రయత్నం చేస్తున్నావు కదా, ప్రతి ఇంటర్వ్యూలో కూడా ఇంటర్వ్యూలో కూడా నేను సక్సెస్ కాలేకపోతున్నాను, చివరిదాకా వచ్చి ఆగిపోతున్నాను అనుకుంటున్నావు కదా, ఈ కలకండ తిను, నీవు తప్పకుండా ఈ ఇంటర్వ్యూలో ఈ రాబోయే ఏదైతే ఇంటర్వ్యూ ఉందో ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతావు. నీ సొంత గృహ నిర్మాణము అతి తొందరలోనే జరుగు తీరుతుందమ్మా. కాబట్టి మీరు భక్తులారా అందరూ కూడా స్వామి మనమంతా కూడా ఈ ఔదుంబర వృక్షం దగ్గర ఉండి స్వామి నాతో కలిపి ఈ విందు భోజనంలో పాల్గొనడానికి రెడీగా ఉండండి.